ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో ఈరోజు రాధాకృష్ణ ఆయి నివాసాలయం శాల గురించి తెలుసుకుందాము. ప్రస్తుతం రాధాకృష్ణ ఆయి నివాస స్థలం అదే. ఆమె తెల్లవారుజామున నిద్రలేస్తుంది. శాల బయట చిమ్మి కల్లాపి చల్లి మసీదు వద్దకు వెళ్లి అందాక ఎవరూ చేయని పని మసీదు ముంగిట చిమ్మి కల్లాపి చల్లి ముగ్గులు వేసి సాయినాథుడు కూర్చునే ఆరు బయట పెద్ద బండరాయి నీటితో శుభ్రంగా కడిగి తర్వాత మరలా శాలకు వస్తుంది. ఒకే గదిలా ఉండే ఆ శాలలో ఒకే ఒక కిటికీ ఉంది. ఆమె ఈశాన్య మూలలో ఒక చిన్న పీట మీద తన రాధాకృష్ణ విగ్రహాన్ని, పండరీనాథుని పటాన్ని, విఘ్నేశ్వరుని చిన్న విగ్రహాన్ని ఉంచింది. అక్కడ ఆ గది అంతా శుభ్రం చేసి దేవుని ముందు ముగ్గు వేసి స్నానం చేసి తెల్లని వస్త్రం ధరించి దేవుని ఎదురుగా పీట వేసుకుని దానిపై తెల్లని వస్త్రం పరిచి ఆసనంపై కూర్చుని ముందుగా దేవుని పూజ మంత్రయుక్తంగా చేస్తుంది. పండో కలకండో దైవానికి నివేదించి తర్వాత ధ్యానంలో కూర్చుంటుంది. ఇక ఆమెకు బాహ్య స్మృతి ఉండదు. మూసపోసిన పాలరాతి శిల్పంలా, దేవతా విగ్రహంలా ఆమె ఒకానొక తేజఃపుంజంలా కూర్చుని కనిపిస్తుంది రహస్యంగా ఆమెను గమనించేవారి కళ్లకు. ధ్యానం నుండి లేచిన ఆమె అప్పుడే విరిసిన పారిజాతంలా మరలా మసీదు వద్దకు వస్తుంది. బాబా వద్ద కొత్తవారు ఎవరైనా ఉంటే తలపై ముసుగు ధరిస్తుంది. ఆమె నిడుపాటి నల్లని కురుల నుండి నీటి బిందువులు రాలుతుంటాయి అప్పటికి. సాయి మహారాజ్కి జై, సాయి మహారాజ్ నమస్కారం అంటూ స్త్రీలు నమస్కరించే తీరులో మోకాళ్ల మీద కూర్చుని నమస్కరిస్తుంది. శిరస్సు వంచి సాయిబాబా ఆశీర్వదిస్తారు. అందరూ నన్ను సాయినాథ, సాయిబాబా అంటే నువ్వొక్కర్తవు సాయి మహారాజ్ అంటావెందుకు రాధాకృష్ణాయి అన్నారు సాయిబాబా. ఆమె షిరిడిలో స్థిరపడిన మరునాడు అలా నమస్కరించినప్పుడు, మేమంతా మామూలు మనుషుల మహారాజ్, మీరు ఈ షిరిడీకే కాదు యావత్ ప్రపంచానికే మొకటం లేని మహారాజు, సర్వం సహా చక్రవర్తి అంచేత అలా పిలవాలనిపించింది నాకు. అట్లా మిమ్మల్ని కొలుచుకునేందుకు అనుమతి ప్రసాదించండి అందామె వినయంగా. అట్లాగే ఎవరే నామంతో ఎవరే రూపంతో పిలిచినా కొలిచినా నేను పలుకుతాను రాధాకృష్ణాయి అన్నారు సాయి చిరునవ్వు నవ్వుతూ. తర్వాత ఆమె సాయినాథుని వద్ద ఉన్న పాత భక్తులందరినీ పేరు పేరున పలకరిస్తుంది. వరసలు పెట్టి పిలుస్తుంది. బాబాయ్ గారు, మామయ్య గారు, అన్నగారు, తమ్ముడు అలా అదేమిటో ఆమె పిలుపులోని ఆ స్వచ్ఛత, మాధుర్యం ముందు అందరూ తల వంచుతారు.
షిరిడీ ప్రజలు అంతే. పల్లెటూరులో కొన్ని ఆచారాలు అనుచానంగా వస్తుంటాయి. ఇలా వరసలతో పిలుచుకుని ఆప్యాయతతో మెలగడం పల్లెవాసులకు ఒక వరం. అక్క, అత్త, పిన్నమ్మ, వదిన, అవ్వ, పెద్దమ్మ, చెల్లాయంటూ ఆడవారిని, అన్న, మామ, బావ, బాబాయ్, పెదనాన్న, తాతయ్య, తమ్ముడు అంటూ మగవారిని పిలవడం ఆచారం. అందుకు కులాలు మతాలు అడ్డు రావు. తామంతా ఒక గ్రామంలో ఒక కుటుంబంలోని వ్యక్తులం అన్న విశ్వజనీయ ప్రేమ తాలూకు వాత్సల్యపూరిత సంబోధనలు అవి. వాటిలో కల్మషం లేదు, కపటం లేదు. నిర్మల గంగాఝరి లాంటి వరుసలవి, సంబంధ బాంధవ్యాలవి. అందుకే రాధాకృష్ణాయి ఆడవాళ్లలో ఎక్కువ మందికి అక్కగా మారింది, చిన్నపిల్లలకు పిన్నిగా మారింది, అత్తగా మారింది. పెద్ద వయసు వారికి మగవారికి కూతురుగా, సాటి వయస్సు మగవారికి అక్క, అత్తమ్మగా మారింది. షిరిడీలో ఈ మహాద్భుత సౌందర్య రాశి రాక ఒక వెన్నెల వెల్లువను త్రోసుకువస్తే, ఆమె శిష్టాచార సంపన్నతతో కూడిన ప్రవర్తన ఒక గౌరవ భావాన్ని పెంపొందింపజేసింది. బయాజీ తమ్ముడు, ఎలా ఉన్నావు? సాయి మహారాజును అప్పుడప్పుడు మోస్తుండు, లేకపోతే నీ వ్యాయామానికి గుర్తింపు ఉండదు అంటుంది. తాను గొప్పగా వ్యాయామం చేస్తానని, భీమ బలుడినని బయ్యాజీ అప్పాజీ పాటిల్కు ఒక గర్వం ఉండేది. అది ప్రదర్శించుకోవడానికి అప్పుడప్పుడు అందరూ చూస్తుండగా సాయిబాబాను తన రెండు చేతులతో ఎత్తి తేలికగా మోసుకుపోయి ధుని వద్ద కూర్చోపెట్టేవాడు. వీడికి ఇదొక ఆట అని నవ్వేవారు బాబా. అలా చాలా రోజులు జరగగా బయ్యాజీలో అహం తన్నుకు వచ్చింది. ఒకరోజు సాయికి కాళ్ళు ఒత్తుతున్నవాడల్లా సన్నగా రివటలా ఉండే ఈ సాయిబాబాను నేనెన్నిసార్లు పైకి ఎత్తి తేలికగా మోశాను అనే భావం వచ్చింది. సర్వజ్ఞుడైన సాయి అది గమనించారు. మసీదులో చాలామంది భక్తులు వచ్చి కూర్చున్నారు క్రమంగా. సాయిబాబా, బయ్యాజీ ఇలారా రా, నన్ను ఆ ధుని వద్ద కూర్చోబెట్టు అన్నారు. గాలిలో పరిగెత్తే బాబాకు 4 అడుగులున్న ధుని దూరమా, జబ్బేమీ లేదే అనుకుంటున్నారు భక్తులు లోపల. అదెంత పని అన్నాడు బయ్యాజీ. వెంటనే ఎప్పటిలా బాబాను ఆయన చేతుల క్రింద కాళ్ల క్రింద తన చేతులు పోనిచ్చి ఎత్తబోయాడు బయ్యాజీ. బాబా శరీరం ఇనుప దూలంలా పైకి లేవలేదు. మరల ప్రయత్నించాడు. అదిసారి ఇనుప కొండలా ఉండి తన చేతులు నలిగి విరిగిపోతాయేమోనన్నంత బరువు అనిపించింది. ఆశ్చర్యపోయాడు భయ్యాజీ. అమాయకంగా చూస్తున్నారు బాబా. తన వ్యాయామంలోని మెలకువలన్నిటినీ ఉపయోగించి బాబాను ఎత్తబోయాడు భయ్యాజీ. పళ్ళు గిట్టకర్చాడు, భుజాలు ఉబ్బించాడు, మెడ కండరాలు బిగపట్టాడు. బాబా శరీరం అంగుళం కూడా కదల్లేదు. ఏమిటి మాయా? ఈ బాబాను తాను ఎన్ని మార్లు ఎత్తి దుని వద్ద కూర్చోబెట్టలేదు?
ఇంత క్రితం జింకపిల్లలా తన చేతుల్లో ఒదిగిపోయిన బాబా ఈరోజు ఇనుపకొండలా ఉన్నాడేమిటి అని అనుకుంటున్నాడు బయ్యాజీ. ఓరి బయ్యాజీ, నన్నెత్తలేకపోయావు, సరే నేనే నిన్నెత్తుతాను అంటూనే బాబా చెంగున లేచి వచ్చి బయ్యాజీ ఆజానుబాహు బలిష్టమైన శరీరాన్ని బంతిలా తన రెండు చేతులతో పైకెత్తాడు. మసీదు పైకప్పు అతడి శరీరానికి తగిలేలా ఉంది. బయ్యాజీకి ఏమైందో తెలియలేదు. ఊర్ధ్వలోకాలన్నిటినీ దాటి సత్యలోకంలో ఉన్నట్లు అనిపించింది. సూర్యచంద్రులు, గ్రహ నక్షత్రాలు అన్నీ కళ్ల ముందు కదలాడాయి. భక్తులందరికీ ఏం జరుగుతుందో తెలియలేదు. బాబా కోపంతో బయ్యాజీని ఎత్తి విసిరి పారేస్తాడేమోనని భయపడ్డారు. అసలు అంత బలిష్ఠుడైన బయ్యాజీని బాబా ఎలా ఎత్తగలిగాడా అని ఆశ్చర్యపోతున్నారు. ఎలా ఎత్తారో అలాగే దించారు. మెల్లగా క్రింద కూర్చోబెట్టారు. బయ్యాజీ, బలం అంటే శరీరంది కాదురా, ఆత్మది, తపస్సుది, అర్థమైందా అన్నారు నవ్వుతూ. ఆ సమయంలో బయ్యాజీకి బాబా సంజీవ పర్వతాన్ని ఒక చేత్తో మోసుకొస్తున్న మహాకాయుడైన మారుతిలా సాక్షాత్కరించాడు. బాబా పాదాలపై పడి ఏడ్చాడు. బాబా, నన్ను క్షమించు, నా అహంకారం పటాపంచలైంది. నీవు ప్రసాదించిన శక్తితో నిన్ను మోయగలిగానన్న నిజం మర్చిపోయి అహంకరించిన నాకు మంచి గుణపాఠం చెప్పావు, నా కళ్ళు తెరిపించావు. మరెప్పుడూ ఈ నా శరీరం బలం బలంగా భావించను అన్నాడు. బాబా నవ్వి ఆశీర్వదించారు. ఇలా జరిగి ఎన్నాళ్లో కాలేదట. రాధాకృష్ణ అయి అక్కడి భక్తులందరికీ బాబాతో కలిగిన అనుభవాలు, బాబా వారందరికీ చూపిన లీలలు అడిగి తెలుసుకుని చాలా చక్కగా గుర్తుంచుకున్నది. అందుకే తమ్ముడు, సాయి మహారాజును మరోమారు మోస్తావా అంది నవ్వుతూ. లేదక్కా, ఆ ప్రయత్నం ఇక నేను బ్రతికినంతకాలం పెట్టుకోను అన్నాడు బయాజీ కూడా నవ్వుతూ. బాబా ఆమెకు 2 రూపాయలో 1 రూపాయో చేతికి ఏది వస్తే అది దక్షిణగా ఇస్తారు. ఆమె శాలకు వెళ్లి కావలసిన భోజన సామాగ్రి కొనుక్కురమ్మని ఎవరినైనా పంపిస్తుంది. ఎంచేతంటే బాబా ఆమె వద్దకు భోజనానికి 5-6 అతిథులను పంపిస్తారు రోజు. ఒక్కొక్క మారు అతిథుల సంఖ్య 10 మంది వరకు ఉంటుంది. వచ్చిన వారిలో ఆడవారు ఎవరైనా ఉంటే వాళ్ళ సాయం తీసుకుని ఆమె శుచిగా రుచిగా వంట చేస్తుంది. బాబా పంపిన అతిథులే ఆమెకు దైవ స్వరూపాలు అనిపిస్తారు. అన్నపూర్ణగా అందరికీ భోజన వసతి కల్పించే రాధాకృష్ణాయి గురురూపిణిగా శాస్త్ర చర్చ. అందరికీ భోజనం వడ్డించి వారందరూ తిన్నాక తాను చాలా స్వల్పంగా తింటుంది. వచ్చిన వారు బాబా ప్రేరణతోనో లేక తమంత తాముగానో ఆమెను ఆధ్యాత్మిక సంబంధమైన ప్రశ్నలు అడుగుతారు. ఆమె భాసింపట్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ సమయంలో ఆమె ఈ లోకానికి సంబంధించిన దానిలా అనిపించదు. జుట్టు ముడివేసుకుని నుదుటి వరకు పైట చెంగురుగు ముసుగు లాక్కుని గురురూపిణిలా ఒక మహాయోగినిలా దర్శనమిస్తుంది.
ఎన్ని శాస్త్ర గ్రంథాల నుండో ఎన్నో విషయాలు ఉటంకిస్తూ అనర్గళంగా శ్లోకాలు, వాటి అర్థాలు, పూజా విధానాలు, యోగ సాధనలు ఇలా ఎవరు అడిగిన ప్రశ్నకు వారికి సమాధానంగా వారికి బోధిస్తుంది. కొన్ని శాస్త్ర గ్రంథాలలోని కథలను ఉదహరిస్తుంది మనసుకు నాటుకునేలా. అది అందరూ తృప్తిగా వెళ్తారు. వారు వెళ్లి బాబాకు తాము రాధాకృష్ణ ఆయి వద్ద తెలుసుకున్న విషయాలు చెబుతారు. అందుకే అది శాల అంటారు బాబా. శాల అంటే బడి. ఆమెను వీరందరూ గురువుగా భావించవచ్చు. ఆమెకు అది శాలయే. బాబా భక్తులలో రకరకాల మనస్తత్వాల వారు ఉన్నారు, వస్తుంటారు. కొందరు ఆమె విద్యను పరీక్షించాలని వస్తారు. అలాంటి వారిని ఆమె కూడా సరదాగా ఆట పట్టిస్తుంది, నవ్విస్తుంది, తిక్కగా తిడుతుంది, వారి వెర్రి వేషాలకు తగినట్లు బుద్ధి చెబుతుంది. అందుచేత ఈ జరిగే తంతు అంతా ఆమెకు ఒక పరీక్ష. అది ఆమెకు ఒక బడే. తానక్కడ విద్యార్థిని. మనుష్య ప్రపంచంలో మనుషులలోని వింత వింత ఆకారాలు వికారాలతో ఆమె ఎన్నో పాఠాలు ఏ రోజుకు ఆ రోజు నేర్చుకుంటోంది బాబా కృపతో. మరల సాయంత్రం మసీదుకు వెళ్ళి శుభ్రంగా మసీదు చిమ్మి నీళ్లు చల్లి సంధ్య రంగవల్లి వేసి బాబాకు నమస్కరించి శాలకు వస్తుంది. సంధ్య దీపారాధన చేసి శ్రావ్యంగా తన మధురమైన కంఠస్వరంతో మీరా భజనలు, తుకారాం అభంగులు, సూరదాస్ భజనలు ఇలా మరాఠీ, హిందీ భాషల్లోని భక్తి గీతాలు పాడుతుంది. బాబా తరచూ చెప్పే కబీర్ దోహాలన్నీ కంఠస్థం చేసింది. చక్కగా అవి పాడుతుంది. ఆ గానలహరి అలలు అలలుగా ద్వారకామాయిని ముంచెత్తి తరంగాలుగా వ్యాపించి గాలిలో తేలి షిరిడి అంతటా ప్రతిధ్వనిస్తాయి. చిన్న పెద్ద వచ్చి చేరుతారు. ఆమె ఈ లోకంలో ఉండదు. రాధేశ్యాం రాధేశ్యాం మేఘశ్యాం రాధేశ్యాం అంటూ భజనలోకి జారిపోతుంది. మువ్వలతో ఉండే చిరుతలు, ఇత్తడి తాళాలు, డోలక్ అనే చిన్న తప్పెటలాంటి గజ్జెల వాయిద్యం ఆమె వద్ద ఉన్నాయి. తర్వాత ధ్యానంలో కూర్చుంటుంది. సాయిబాబా పంపే స్త్రీలైతే ఆమె వద్ద ఆ రాత్రికి పడుకుంటారు. మగవారైతే ఆమె భోజనం పెడితే తిని వెళతారు. ఆమె మాత్రం రాత్రివేళ ఏ ఆహారం తీసుకోదు. చాపపరుచుకుని పడుకుంటుంది. ఒక్కొక్క రోజు రాత్రి పొద్దుపోయే వరకు ధ్యానంలో ఉంటుంది. ఇంతటి శిష్టాచారవంతురాలైన బ్రాహ్మణ స్త్రీ, తరుణ విధవరాలు షిరిడీ గ్రామానికి ఒక భూషణంగా మారింది. సాయిబాబా వద్దకు వచ్చే భక్తులందరూ విధిగా ఆమెను దర్శించుకుంటారు. బాబా కూడా శాలకు వెళ్ళండి అని వారి వారి సంస్కారాలను బట్టి వారిని సంస్కరించవలసిందిగా పరోక్ష హెచ్చరిక రాధాకృష్ణ ఆయికి మనసుకి తెలిసేలా పంపేవారు. ఇన్ని సుగుణాలు ఉన్న ఆమెలో అప్పుడప్పుడు మాట కటువుగా మాట్లాడటం, ఎంతటి వారిని లెక్క చేయకపోవడం, చిన్నతనం నుండి తను పట్టిన పట్టు చెల్లించుకోవడంలో ఏమి ఎదురైనా పంతంగా చెల్లించుకోవడం లాంటి బలహీనతలు ఉన్నాయి.
ఆమె జీవన సరళి అలా సాఫీగా సాగిపోతే బాగానే ఉండేది. ఆమె సాయి మహారాజ్ వద్ద సాన్నిహిత్యం ఎక్కువగా కోరసాగింది. తెల్లవారేలోగా మసీదు చిమ్మడం, ముగ్గులు వేయడం, ఆ పనులు చేస్తూ తన్మయత్వంతో తనకు తెలియకుండానే భక్తి పాటలు పాడడం, నృత్యం చేస్తున్నట్లు అడుగులు వేయడం ఒక వింత అయితే, సాయిబాబా వెంట అందరితో పాటు తాను లెండి తోట వరకు, గురుస్థానం వరకు వచ్చేది. ఆయన రహతా నుండి పూల మొక్కలు, విత్తనాలు తెచ్చి స్వయంగా భూమంతా చదును చేసి నాటిన తోట ప్రస్తుతం బూటీ మందిరం, సమాధి మందిరం ఉన్న ప్రదేశం అది. ఎవరూ పట్టించుకొనకపోవడంతో బాధపడి బ్రతికి ఉన్న మొక్కలనైనా బ్రతికిద్దామని, మరల తోట పెంచుదామని అందరినీ ఒత్తిడి చేసేది. తాను నీళ్లు పోసేది ఆ మొక్కలకు. సాయినాథుని వద్ద అందాక మగభక్తులే ఎక్కువ మంది ఉన్నారు. మనుతాయి, లక్ష్మీబాయి షిండేల వంటి గృహిణులు, స్త్రీ భక్తులున్నారు. మౌసీబాయి వంటి వృద్ధ స్త్రీలు ఉన్నారు. కానీ వారెవరూ ఇలా బాబా వెంట తిరిగి రారు. అన్ని విషయాల్లో కల్పించుకోరు. భక్తులందరిలో గుసగుసలు ప్రారంభమైనాయి. దానికి తోడు ఆమె కొందరిని నిర్మోహమాటంగా విమర్శిస్తుంది ఒక్కొక్క మారు. ఆ రోజు నానా చాందోర్కర్ శాలకు వచ్చాడు. అమ్మాయి రాధాకృష్ణ అయ్యి, నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలని వచ్చానమ్మా అన్నాడు. రండి బాబాయ్ గారు, ఉదయం సాయి మహారాజ్ పంపిన 10 మంది అతిథులకు భోజనం వండి వడ్డించాను. అందులో ఒక భక్తుడున్నాడే, వేదాంతం అడ్డు పెట్టుకుని యోగాన్ని గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. చీవాట్లు వేసి నిజమైన యోగమంటే ఏమిటో వివరించాను. అబ్బో, ఆడవాళ్లు యోగం గురించి మాట్లాడవచ్చా, అసలు అర్హత ఉందా అంటూ ఏవేవో గొణుగుతూ వెళ్ళాడు. సర్లే, ఇక అతనితో వాదనెందుకని ఊరుకున్నాను. ఏం బాబాయ్ గారు, ఆడవాళ్లు యోగాభ్యాసానికి, యోగానికి అర్హులు కారా అంది. రాధాకృష్ణ ఆయి నానా చాందోర్కర్కు చాపవేసి కూర్చోమని మర్యాద చేస్తూ గ్లాసు నిండుగా మజ్జిగ తెచ్చి ఇచ్చింది. నానా చాందోర్కర్ గతుక్కుమన్నాడు. తాను మాట్లాడదామనుకుంటున్న విషయాన్నే రాధాకృష్ణ హాయి కదిపింది. ఎలా? ఆమె నొచ్చుకోకూడదు, అపార్థం చేసుకోకూడదు. తాను చెప్పదలిచిన భక్తులందరి మనోగతాభిప్రాయం ఆమెకు చెప్పి తీరాలి. ఎలా? తాను బలవంతం చేసి ఆమెను షిరిడీ పిలుచుకొచ్చాడు. ఆమె షిరిడీలో స్థిరపడిపోయింది. ఇప్పుడు ఆమెను నొప్పిస్తే, అదేమిటి బాబాయ్ గారు, మీ బిడ్డ ఇలా ఇక్కడ ఉండి ఉంటే ఆమెను ఇలాగే గెంటి వేస్తారా అని అడిగితే తానేం జవాబు చెప్పగలడు అని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. ఏం బాబాయ్ గారు ఆలోచిస్తున్నారు చెప్పండి? స్త్రీలు భక్తికి అనర్హులా? తరతరాలుగా స్త్రీని శక్తి స్వరూపిణి అని పూజిస్తూనే సాంప్రదాయాల పేరిట ఆమె జీవితాన్ని ఒక చట్రంలో బిగించారు. ఆమెకు విద్య వద్దు, సంగీతం వద్దు, నాట్యం వద్దు, కవిత్వం వద్దు, వంట పని, పిల్లల్ని కనడం చాలు అన్నారు. ఆమె నాలా విధవ అయితే ఆమెను సాంప్రదాయాల ఇనుప సంకెళ్లలో మరింతగా బంధించి, ఆహారం తగ్గించి, చాకిరీ హెచ్చించి జీవోత్సవంలా మార్చారు. సరే, అంతకు తలవొగ్గి ఆమె భగవంతునిపై భక్తి పెంపొందించుకుని బలవంతపు వైరాగ్యాన్నే జీవిత ధ్యేయంగా మలుచుకుని యోగ మార్గంలో సాగడానికి మరల గురువులు కొందరు అంగీకరించరు కనుక సద్గ్రంథాలే గురువుగా భావించి సాధిస్తే అది తప్పేనా? ఆమెను ఆ మార్గంలో కూడా అమ్మాయి అసూయతో సాగనివ్వక అష్టదిగ్బంధన చేసి ఊపిరాడకుండా చేసి మరణించేలా చేస్తారా? ఇది స్త్రీ హత్యతో సమానం కాదా? ఆమె ఆవేశంగా అడిగింది మరల. ఇదండి ఈరోజు తెలుసుకున్న విషయాలు. బాబా రాధాకృష్ణ అయ్యని శాలలో ఉండమన్నారు. ప్రతిరోజు కొంతమంది భక్తులను అక్కడికి పంపించేవారు భోజనానికి. భోజనం పెట్టి అక్కడ శాస్త్ర చర్చ జరిగేది. బాబావారి సేవ, బాబా మసీదు ముందు ఊడ్చి చల్లటము, ముగ్గులు పెట్టటము, బాబావారికి కావాల్సిన అన్నీ చూసుకోవటం అన్నీ కూడా రాధాకృష్ణ అయ్యి చేసేది. ఓం నమః శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.